Praise the lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు దేవుడు ఒక గొప్ప వాక్యంతో మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును అని మరి భక్తుడు యెషయా గారు రాయడం జరిగింది. నిజమే, ఈరోజు చాలా మంది సంతోషం కోసం ప్రాకులాడుతున్నారు కదా. సంతోషం ఎక్కడ ఉంది, ఎలా దొరుకుతుంది, ఎలా సంపాదించుకోవాలి, ఇలా అనేకమైన ప్రశ్నలు మీ మధ్యలో ఉన్నాయా? గమనించండి ప్రియులారా, ఈరోజు చాలా మంది సంతోషం డబ్బు ద్వారా ఉండిద్దని, డబ్బు సంపాదిస్తే సంతోషము, లేదా డబ్బు మన చేతిలో ఉంటే చాలా సంతోషంగా ఉంటాము అని చాలా మంది ఇలా. అంతేకాదండి, ఇంకొంతమంది అయితే అనుకున్న అబ్బాయితో మాట్లాడితే నేను చాలా సంతోషంగా ఉంటాను, లేదా అనుకున్న అమ్మాయితో మాట్లాడితే నేను చాలా సంతోషంగా ఉంటాను, లేదా అనుకున్న ఒక ప్లేస్కి వెళ్తే నేను చాలా సంతోషంగా ఉంటాను, మరి అనుకున్న వారితో నేను సమయాన్ని గడిపితే నేను చాలా సంతోషంగా ఉంటాను అని చాలామంది అనుకుంటారు. కానీ గమనించండి ప్రియులారా, ఆ సంతోషం చాలా అల్పమైనదే. ఇది ఖచ్చితంగా ఒప్పుకోవాలి. ఎందుకు అనంటే మరి జ్ఞాని అయిన ఒక గొప్ప రాజు మనందరికీ తెలుసు, సొలొమోను మహారాజు. ఆయనకి డబ్బు తక్కువ లేదండి, ఆయనకి మంచి ఇల్లు ఉంది, మరి సుందరమైన మందిరం ఉంది, అలాగే మూడు వందల మంది భార్యలు ఉన్నారు, ఏడు వందల మంది ఉపపత్నులు ఉన్నారు. మరి ఆయనకి డబ్బు తక్కువ కాదు, పనివారు తక్కువ కాదు. కానీ ఆయన జీవితంలో, ఆయన జీవిత గుండెల లోతులో సంపాదించుకోవాలని ఆశపడిన సంతోషమే ఆయన సంపాదించుకోలేకపోయాడు. సొలొమోను మహారాజే సంతోషం పొందుకోవాలని చాలా పాటలు పడ్డాడండి. గమనించండి ప్రియులారా, ఈరోజు చాలామంది ఇలా అనుకుంటారు, ఇల్లుంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఏదో ఒక లోటు నాకు ఉంది, ఆ లోటు తీరాలంటే ఏం చేయాలి అని చాలా ఆలోచిస్తూ ఉంటారు. గమనించండి ప్రియులారా, సంతోషం అనేది తాత్కాలికమైన అలవాట్లతోనూ తాత్కాలికమైన మరి వ్యసనాలతో సంపాదించుకునే సంతోషం అనేది ఏదో ఒక సమయంలో ఆవిరైపోక తప్పదు. కానీ నిజమైన సంతోషం మన జీవితంలో ఉండాలి అంటే అది దేవునితో ఆనుకునే జీవితంలోనే దొరుకుతుంది. గమనించండి ప్రియులారా, దేవునితో ఆనుకునే జీవితం ఎప్పుడైతే మీరు కలిగి ఉంటున్నారో, దేవునితో డీప్ కనెక్షన్ ఎప్పుడైతే మీరు కలిగి ఉంటున్నారో, అది ప్రార్థన ద్వారా కావచ్చు, అది వాక్యం ద్వారా కావచ్చు, అది పరిచర్య ద్వారా కావచ్చు, మరి అది ఏ తలంపు ద్వారా కావచ్చు, మీరు దేవుని కొరకు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా నిజంగా దేవుని కోసమే ఆ పని చేస్తుంటే ఆ పనిలో దేవుడు ఉంటాడు. దేవునితో మీకు సంబంధం ఏర్పాటు చేయబడుతుంది. చాలా మంది ఎలా అంటారు, మనీ మేక్స్ మెనీ థింగ్స్ అని. కానీ నేనంటాను, money makes not all things. అన్నీ జరగడం కంటే కొన్ని మాత్రమే జరుగుతాయి, చాలా జరుగుతాయి, కానీ డబ్బు ద్వారా అన్నీ జరగవు. సంతోషం కూడా అంతే. ఎప్పుడైతే నువ్వు క్రీస్తుతో పరిపూర్ణంగా క్రీస్తులో నిలబడి జీవిస్తావో, ఎప్పుడైతే క్రీస్తును ఆనుకుని జీవిస్తావో, ఎప్పుడైతే క్రీస్తునే మరి అంటిపెట్టుకొని జీవిస్తావో అప్పుడే నీకు నిజమైన సంతోషం. దేవుని సన్నిధిలో నీకు నిజమైన సంతోషం, దేవుని పనిలో నీకు నిజమైన సంతోషం, దేవుని పరిచర్యలో నీకు నిజమైన సంతోషం. నీ నిజమైన సంతోషం కావాలని ఆశపడుతున్నావా? మందిరానికి వెళ్ళండి. సేవకుడి దర్శనం నీ దర్శనం ఒకటిగా చేసుకొని, సేవకుడు పడుతున్న ప్రయాసను అర్థం చేసుకొని, ఆ ప్రయాసకు తగ్గ నీ వంతు సహాయాన్ని మీరు అందించండి. అది పని ద్వారా కావచ్చు, అది ఆర్థికంగా కావచ్చు, మరి అది నీ సమయం ద్వారా కావచ్చు. మనస్ఫూర్తిగా హృదయానుసారంగా దేవుడికి ఏది ఇచ్చినప్పటికీ కూడా దేవుడు దాన్ని ఎంతో విలువగా మరి భావిస్తాడు. కాబట్టి మందిరానికి వెళ్ళండి. మందిరంలో జరుగుతున్న పరిచర్యలో మీ వంతు సహకారాన్ని మీరు అందించండి. నిజమైన సంతోషాన్ని మీరు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని సంతోషంతో నింపును కాక. ఆమేన్. Praise the Lord.